మిత్రులందరికీ నమస్కారం. ఈనాటి ఆయుర్వేద విజ్ఞాన కార్యక్రమంలో మనం ఈ యొక్క పెయిన్ కిల్లర్, ఆయుర్వేదంలో ఉన్నటువంటి పెయిన్ కిల్లర్ గురించి మనం కొంచెం తెలుసుకుందాం. అయితే ఈ రోజుల్లో చాలామందికి మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, ఈ కండరాల నొప్పులు కానివ్వండి, భుజాల నొప్పులు కానివ్వండి, ఇవి వస్తున్నాయి అన్నమాట. అయితే దీనికి ఈ సహజంగా ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి వ్యవహారాలు, ఈ యొక్క పనులు, ఒత్తిడి, వీటి అన్నిటి వల్ల కూడా ఈ నొప్పులు వస్తున్నాయి. దీనికి వయస్సు వయోభేదం లేదు. దీనికి ఆయుర్వేదంలో ప్యానియన్ అని ఒక చక్కటి టాబ్లెట్ ఉంది, పిఏఎన్ఐఓఎన్ అని, ప్యానియన్. ఈ ప్యానియన్ టాబ్లెట్ కనుక మీరు యూజ్ చేసినట్టయితే ఈ ప్యానియన్ టాబ్లెట్ వలన ఎటువంటి నొప్పులైనా కూడా పోతాయి. కాకపోతే ఈ ప్యానియన్ టాబ్లెట్ ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వాడాలి. ఒక రెండు మూడు రోజులు వాడిన తర్వాత కానీ దీని గుణం తెలుస్తుంది మనకి. అయితే జనరల్గా ఈ ఆయుర్వేదంలో మనం నాడి చూసి నాడి ద్వారా వాత పిత్త కఫాల్ దేని సంబంధించి వస్తుంది అని చూసి దాన్ని కంట్రోల్ చేయడం కోసం, సమానం చేసి దాన్ని తగ్గించడం కోసం మందులు ఇస్తూ ఉంటాం. అయితే దీనిలో అనేకమైనటువంటి అశ్వగంధ, గుగ్గులు, తర్వాత పసుపు, హరిద్ర అంటే పసుపు, తర్వాత త్రిఫల, త్రిఫల ఉంది దీంట్లో మెయిన్. ఆ త్రిఫల వలన ఈ యొక్క వాత పిత్త కఫాలన్నీ కూడా సమానం చేయబడుతుంది. ఈ యొక్క దేహంలో ఉన్నటువంటి ప్రకృతిలో ఈ మూడు కూడా సమాన స్థాయికి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే సమాన స్థాయికి వచ్చిందో మనకి ఆటోమేటిక్గా రోగం గుణం తెలుస్తుంది అన్నమాట. దాని యొక్క ఆ యొక్క తీవ్రత తగ్గి మెల్లమెల్లగా మంచి స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిఏఎన్ఐఓఎన్ ప్యానియన్ అనే దాని మందు మనం ఈ టాబ్లెట్ తీసుకో. దీంట్లో ఇంకా ప్యానియన్ ప్లస్ అని కూడా ఉంటుంది. అయితే ఏదైనా ప్యానియన్ కానీ ప్యానియన్ ప్లస్ తీసుకోవచ్చు మీరు. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తీసుకోవాలి. ఒక రెండు మూడు రోజులు వాడిన తర్వాత కానీ మనకి దీని యొక్క గుణం తెలుస్తుంది. అయితే దీనివలన జనరల్గా సహజంగా సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు పెద్దగా. ఎందుకంటే ఈ సంబంధించిన మూలికలు అశ్వగంధ, గుగ్గులు, ఈ పసుపు, త్రిఫల ఇవి సంబంధించిన ఉంటాయి. ఇంకా మనం దీన్ని ఎంతకాలమైనా వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ షుగర్ వాళ్ళు కానీ, ఈ యొక్క బీపీ వాళ్ళకి కానీ వాళ్ళకు కూడా ఏం ప్రాబ్లం ఉండదు, వేసుకోవచ్చు చక్కగా. కొంచెం ఈ మోకాళ్ళ నొప్పులు వాళ్ళైతే మాత్రం ఇవి వేసుకుంటూ మరి ఎక్కువ శ్రమ ఇవ్వకుండా కాస్త రెస్ట్ ఇవ్వాలి. అంటే ఒక మెట్లు ఎక్కడం దిగటం, మరి ఎక్కువ దూరం నడవటం అలాంటివి చేయకుండా అట్లనే విశ్రాంతి ఇస్తూ ఈ టాబ్లెట్లు వాడాలి. ఒక టూ త్రీ డేస్ పొద్దునోటి సాయంత్రం ఒకటి వేసుకున్న తర్వాత మీకు చాలా వరకు కంట్రోల్ అవడం ప్రారంభమవుతుంది. అవగానే మళ్ళీ మానేయకూడదు, అట్లా వేసుకుంటూ ఉండాలి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. ఈ పెయిన్ కిల్లర్ ఇది ఆయుర్వేదం పెయిన్ కిల్లర్ కాబట్టి దీనివలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అయితే ఈ యొక్క ఈ భుజాల నొప్పుల వాళ్ళు కూడా చాలామందికి ఈ కండరాల నొప్పుల వల్ల ఈ ఎటువంటి భుజాల నొప్పులు ఉంటాయి, వాటికి ఈ కండరాల నొప్పులకు కూడా ఈ ప్యానియన్ చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈ బరువులు ఎత్తడం దించడం కూడా కాకుండా కొంచెం విశ్రాంతి ఇవ్వాలి. ఆ ప్రకారం చేస్తే ఈ ప్యానియన్ వాడుతూ ఉంటే కూడా ఈ సంబంధమైనటువంటి నొప్పులు ఇవన్నీ కూడా తగ్గడానికి చాలా అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్యానియన్ సంబంధించి దానిలో <clears throat> చాలామంది కొంచెం వేడి చేస్తుంది అని ఏదో కొంచెం అపోహలు ఉంటాయి కొంతమంది. ఎందుకంటే దీంట్లో త్రిఫలా ఉంది కాబట్టి సమానం, వాతపిత్త కఫాలను సమానం చేస్తుంది చెప్పుకున్నాం. కొద్దిగా ఎవరికన్నా కొంచెం వేడి చేస్తే చేయవచ్చు, పెద్దగా కాదు కానీ కొంచెం వేడి చేస్తే చేయవచ్చు. ఒకటి రెండు రోజులు మాత్రమే ఉంటుంది. మీకు ఒక త్రీ ఫోర్ డేస్ వాడిన తర్వాత అలవాటు అయిన తర్వాత మీకు వేడి పెద్దగా అనిపించదు. ఒకవేళ మరీ అనిపిస్తే మధ్యాహ్నం పూట కాస్త <clears throat> పలచటి మజ్జిగ తీసుకోవాలి. మజ్జిగ తాగినట్టయితే మజ్జిగ తాగుతూ మామూలు ఒక రెండు మూడు రోజులు వాడిన తర్వాత మీకు సంపూర్తిగా తగ్గిపోతుంది. దీని ప్రభావం, వేడి ప్రభావం అంత పెద్దగా మీకు ఏమీ ఉండదు. కాబట్టి ఈ యొక్క ప్యానియన్ వాడుతూ మీరు ఈ యొక్క నొప్పుల నుంచి వీటి నుంచి బయటపడతారని ఆశిస్తున్నాం. ఈ విధంగా మనం ఇవాళ ఇంకో టాబ్లెట్ గురించి మనం నెక్స్ట్ దాంట్లో తెలుసుకున్నాం. అట్లనే ఆయుర్వేదంలో కొన్ని పొడుల ద్వారా కూడా మనం కలుపుకుని ఇంట్లో చేసుకుని ఉన్నాయి. అవి మెంతులు, వాము సంబంధమైనటువంటివి. అవి ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ మనం ఎపిసోడ్లో చూద్దాం. ఏ ఏ పదార్థం ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఏ విధంగా కలుపుకుని చేసుకోవాలి అనేది అది పూర్వం నుంచి ఉంది అది కూడా. కాబట్టి ఈ మెంతులు, ఓం, ఓం అంటే వాము, సోంపు ఇవన్నీ కలిపి మనం పొడిగా చేసుకుని తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విషయాలు మనం వచ్చేటువంటి ఎపిసోడ్లో మనం చర్చిద్దాం. ప్రస్తుతం ప్యానియన్ వాడుకోండి. ఇది బీపీ ఉన్నా షుగర్ వాళ్ళు ఉన్నా కూడా అందరూ వాడచ్చు, అంతగా సమస్య ఏం కాదు. చాలామంది ఈ డెబ్భై ఐదు ఎనభై ఏళ్ళ వాళ్ళు కూడా వాడి దీని ద్వారా నయమైన వాళ్ళు ఉన్నారు. మోకాళ్ళ నొప్పులు కూడా క్రమేపీ తగ్గుతాయి. కాబట్టి కొంచెం విశ్రాంతి ఇవ్వాలి వాడుతున్నప్పుడు. కొంతకాలం పాటు ఎక్కువ బరువులు మోయకుండా, అట్లా ఎక్కువ దూరం నడవకుండా, మెట్లు ఎక్కకుండా విశ్రాంతి తీసుకుంటూ ఈ పిఏఎన్ఐఓఎన్ ప్యానియన్ అనేటువంటిది మీరు తీసుకుని వాడండి. అట్నే panion పిఏఎన్ఐఓఎన్ panion plus అని ఉంటుంది, పిఎల్యుఎస్ ప్లస్ అని. వీటిలో ఏదైనా సరే మీకు ఏది దొరుకుతుందో తీసుకొని, తర్వాత డబ్బా ప్రకారం డబ్బా దొరుకుతుంది, లేదంటే టాబ్లెట్ షీట్స్ దొరుకుతాయి. మీరు ఎక్కువ వాడి చూద్దాం అనుకునేటువంటి వాళ్ళు కొంచెం అనుమానంగా ఎప్పుడు కాదు, మంచిగా పనిచేస్తూనే వాడాలి. అయితే ఒకటి రెండు షీట్స్ మాత్రం తీసుకుంటే అవి కూడా దొరుకుతాయి మీకు. షాప్, ఆయుర్వేద షాప్లో ఒకటి రెండు మూడు షా షీట్లు ఇస్తారు. ఆ స్టెప్స్ తీసుకొని మీరు ప్రస్తుతం వాడుతూ బాగుంటే తర్వాత బాక్స్ తీసుకోవచ్చు. తర్వాత డబ్బా ఉంటుంది, ఆ డబ్బాలో టాబ్లెట్స్ ఉంటాయి, ఆ ప్రకారం కూడా వాడుకోవచ్చు. మరి వచ్చేటువంటి ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు తీసుకుందాం. స్వస్తి.